ఫిర్ సైకిల్ మే క్యూ పోతున్నారంటుంది ఎక్కడ?
ఓకే, జాయిగా వెళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీని. Welcome to my channel. మనమైతే గనక కేదార్నాథ్‌లో రాత్రి రెండు గంటలకు గుడి ప్రాంగణానికైతే వచ్చేసాము. ఎందుకు అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చెప్పాం కదండీ, అభిషేకం చేయించుకోవడానికి వచ్చానని. అభిషేకానికి. అభిషేకం రాత్రి రెండు గంటలకేనా అనుకుంటున్నారా? అవునండి. ఇది అన్ సీజన్ కాబట్టి రెండు గంటలకి ఈ మాత్రం లైన్ ఉంది. అదే మీరు మే, జూన్‌లో అయితే గనక ఉదయం సారీ రాత్రి పది నుంచి ఈ అభిషేకానికి టికెట్ తీసుకున్న వాళ్ళు లైన్‌లో ఉంటారు. ఎందుకంటే అంత క్యూ ఉంటది కాబట్టి. నార్మల్ దర్శనం వాళ్ళకి ఉదయం ఐదు గంటల నుంచి పంపుతారు. ఆ దర్శనానికి కూడా రాత్రి పదకొండు నుంచి పన్నెండు నుంచి కూడా ఫ్రీ దర్శనానికి లైన్‌లో ఇప్పటి నుంచి ఉంటారు. వీఐపీ దర్శనం వాళ్ళకి మాత్రం రాత్రి పన్నెండు నుంచి అభిషేకాలైతే స్టార్ట్ అయిపోతాయి. రాత్రని మనమైతే అభిషేకం టికెట్ తీసుకున్నాం కదా! లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను. అయితే మన వాళ్ళైతే మేమంత తెల్లారుజామున అభిషేకానికి రాలేము, మేము ఉండిపోతాము అన్నారు. సరే అని వాళ్ళకి ఐదుగురికి ఆ టికెట్స్ ఇచ్చి, నేను మళ్ళీ పంతులు గారికి విడిగా టికెట్ డబ్బులు ఇచ్చి అభిషేకానికైతే ఆయన రెండవతలోకి వచ్చామంటే రెండవతలోకి వెళ్ళిపోయాను. సో లైన్ ఉంది అయినా సరే అభిషేకం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇరవై నిమిషాలు ప్రతి ఒక్కటి నేను తెచ్చింది ఆ పరమేశ్వరుడికి సమర్పించేలా చేశారు. ఇరవై నిమిషాలు గర్భగుడిలో కూర్చొని అభిషేకం చేయడం అంటే మాటలు కాదు కదా! నిజంగా చాలా అదృష్టంగా భావించాను. ఉదయం ఐదు గంటలకైతే మనోళ్ళు ఆరు, ఐదున్నర ఆరు అవుతుల కల్లా దర్శనానికైతే అభిషేకానికి వెళ్ళారు. నేనైతే కనుక నైట్ అభిషేకం చేసుకుని కాసేపు ప్రశాంతంగా ధ్యానం చేసుకుని రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుని మార్నింగ్ అయితే కనుక మళ్ళీ ప్రాంగణానికి అయితే వచ్చేసాను. ఎందుకంటే ఇవాళ మనం వెళ్ళిపోయే రోజు. అలాగే మనం ఏంటంటే కాలభైరవుడు గుడి, అలాగే శంకరాచార్య మఠం, అలాగే అమృతకుండం, శనేశ్వర దేవాలయం, అలాగే పిలిస్తే పలికే శివాలయం, ఇవన్నీ చూడాలి కదా! అలాగే చనిపోయిన వాళ్ళ జాతకం వేసి కుండం, ఇవన్నీ చూసుకుని మనం కిందకి వెళ్ళాలి కాబట్టి నేనైతే కనుక ఎర్లీగా ఇక్కడికైతే వచ్చేసాను. గుడి వెనకాలే మనకి మెట్లు ఉంటాయి. మెట్ల మార్గంలో వస్తే కనుక మనకి ఇలాగా హిమాలయ పర్వతాలు కనిపిస్తే మంచు కొండతో కప్పబడి ఉంటుంది. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, రెండు వేల పదమూడులో ఏదైతే ఆపద వచ్చిందో ఆ ఆపద గుడివై వరకు రాకుండా, గుడికి ఎలాంటి ధ్వంసం జరగకుండా ఈ రాయి అయితే ఈ భీమశిల వచ్చి గుడిని కాపాడింది. ఈ శిలకి చాలామంది వెన్న రాసి డబ్బులు అంటించి మనసులో ఉన్నది కోరుకుంటారు. అలాగే కొంతమంది దీపారాధన ప్రసాదం కూడా చేస్తారు. ఇది భీముడు తెచ్చిపెట్టిన శిలగా భావిస్తారు. ఎందుకంటే ఇంత పెద్ద రాయి కొండల పైనుంచి మంచు కొండల వైపు నుంచి కొండలన్నీ దాటుకుంటూ ఇప్పుడు మనం నడుస్తాం కదా! ఇదంతా దాటుకుంటూ ఇంత పెద్ద రాయి వచ్చిందంటే నిజంగా చాలా గ్రేట్ కదా! ఎంతైనా భగవంతుడు ఉన్నాడు అన్నదానికి ఇదొక నిదర్శనం అని చెప్పుకోవాలి. ఇది శంకరాచార్య యొక్క సమాధి. ఇంతకుముందు పాలరాతి విగ్రహంతో ఉండేది. ఇప్పుడైతే కనుక విగ్రహం యొక్క నల్లని పాలరాయితో చేసిన విగ్రహం. శంకరాచార్య స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మనమైతే బయలుదేరిపోయాం అమృతకుండం. అమృతకుండం కంపల్సరీ వెళ్ళాలండి. ఎందుకంటే ఇక్కడ నీళ్ళు కొంచెం తాగి, ఈ నీళ్ళు ఇంటికి పట్టుకెళ్ళి పొలాలు, ఇంట్లోని జల్లుకుంటారు. అలాగే ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇది కొంచెం ప్రసాదంగా తాగిస్తారు. ఈ నీళ్ళకున్న ప్రత్యేకత ఏంటంటే అభిషేకం చేసి వచ్చిన నీళ్ళు అన్ని రకాల పాలు, నెయ్యి, పంచదార, పెరుగు కలిపి వచ్చిన నీళ్ళు, ఈ నీళ్ళు ఎప్పుడూ వాసన రాదు. అలాగే ఈ నీళ్ళు రంగు మారదు. ఎప్పుడు తెల్లని తెలుపుతో ఈ నీళ్ళుంటాయి. అభిషేకించిన పరమేశ్వరుని అభిషేకించిన నీళ్ళు. చూస్తున్నారు కదా! ఇది ఇంకా ఇది ఇంకా నిదర్శనం. ఇంకెంత ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? ఇప్పుడు మీరు చూశారు కదా కుండం. ఈ కుండం వచ్చి చనిపోయిన వాళ్ళ జాతకాలు ఈ కుండంలో వేస్తారు. ఎందుకు అంటే వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ ఉండదు. ఆ పరమేశ్వరులో ఐక్యమైపోతారని చెప్పి చనిపోయిన వాళ్ళ జాతకాలు తెచ్చి ఈ కుండంలోనే వేస్తారు. గుడికి ఎడం చేయి వైపు ఒక రోడ్డు ఉంటది. ఆ రోడ్డు మీద మందాకిని నది మీద చిన్న ఫ్లైఓవర్ ఉంటది. ఆ ఫ్లైఓవర్ దాటి వస్తే గనక మనకి అందమైన ప్రకృతి కనిపిస్తది కాలభైరవుడి గుడికెళ్ళేటప్పుడు. ఇంత అందమైన వ్యూ పాయింట్ కాలభైరవ స్వామి గుడికి వెళ్ళే ప్రతి అడుగు మనం వేసే కొలది ఎంతో అద్భుతమైన వాతావరణాన్ని, కొండల్ని, మంచు కొండల్ని మనం చూస్తాం. ఇవాళ హెలికాప్టర్ నాలుగు రోజుల తర్వాత అయితే స్టార్ట్ అయ్యింది. ఒక్క ఫైవ్ రౌండ్స్ తిరిగిన తర్వాత మళ్ళీ హెలికాప్టర్ అయితే ఆగిపోద్ది. ఎందుకంటే వాతావరణం చూడని మారిపోద్ది. ఇది స్వామీజీ ఆశ్రమం. ఈయన మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడే ఉంటారు. ఈయన్ని ఎప్పుడు కూడా గవర్నమెంట్ వెళ్ళిపోమని అనదు. మీరు చాలా వీడియోస్లో చూసుంటారు కదా, మంచులోని స్వామీజీ అభిషే సారీ పూజ చేస్తున్నట్టు లేదంటే ధ్యానం చేస్తున్నట్టు చూసే ఉంటారు కదా వీడియోస్. ఆ స్వామీజీ గారి ఆశ్రమం. ఇక్కడ ఉండడానికి ఫుడ్ అన్నీ ఫ్రీ. మనమైతే కనుక మెల్లిమెల్లిగా ప్రతి ఒక్కటి ఆస్వాదిస్తూ మంచు కొండలను చూస్తూ కాలభైరవ స్వామి దర్శనానికైతే వచ్చేసాము. కాలభైరవ స్వామి దర్శనానికి చాలామంది మూడు కిలోమీటర్లు అంటారు, కానీ ఇదైతే కనుక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్, రాను పోను త్రీ కిలోమీటర్స్. ఈ త్రీ కిలోమీటర్స్ కూడా మనం ఎక్కడం ఎంత కష్టమో దిగడం కూడా అంతే కష్టం. కానీ ఎక్కి కొలిది ఆ నేచర్ని మనం చూస్తూ వెళ్తుంటే మనం అలసట అయితే నిజంగా మర్చిపోతాం. కాలభైరవ స్వామి ఇక్కడ క్షేత్రపాలకుడు.
ఈ యొక్క ఆరు నెలలు మంచుతో కప్పబడినప్పుడు ఈ క్షేత్రానికి కాపలాగా ఈ కాలభైరవ స్వామే ఉంటారు. కాలభైరవ స్వామి పూజ చేసి ఇక్కడ క్లోజ్ చేసిన తర్వాతే అప్పుడు కేదార్నాథ్ క్లోజ్ చేస్తారు. కాలభైరవ స్వామికి నెయ్యి దీపం ఇక్కడ, సారీ, నెయ్యి దీపం కాదు, నువ్వుల నూనెతో కానీ ఆవాల నూనెతో కానీ దీపారాధన చేస్తారు. అలాగే చాలామంది తెలియక ఆవాల నూనె పైనుంచి వేసేస్తారు, కానీ అక్కడ వాళ్ళు వేయకూడదని చెప్తారు. కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత పైనుంచి వ్యూ చాలా బాగుంటుంది. అలాగే కాలభైరవ స్వామి గుడి పైనుంచి మనకి పరమేశ్వరుని యొక్క కేదార్నాథ్ యొక్క గోపురం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వాతావరణం మీరు చూస్తున్నారు కదా, వెంటనే ఎలా మారిపోయిందో. యాక్చువల్లీ మేము రెండో తారీఖే కాలభైరవ స్వామి దర్శనం మా నలుగురికి అయిపోవాలి. ఎందుకంటే మేము మధ్యాహ్నం ఈశ్వరుడి దర్శనం చేసుకుని, కాలభైరవ స్వామి దర్శనం చేసేసుకుని, సాయంత్రం హారతి చేసుకుని, ఇవాళ అంటే మూడో తారీఖు తెల్లవారుజామున అభిషేకం అయిపోయిన వెంటనే ఐదు అవుతులకి ఐదు ఆరు అవుతులు దిగిపోదాం అనుకున్నాం. కాకపోతే మనతో పాటు ఒక ఫ్యామిలీ వచ్చారు కదా, వాళ్ళు వీళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ కదా, వీళ్ళు మనతో ఉండిపోయారు. వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు కింద ఉన్నామన్నారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి మేము ఇంకా కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళలేదు. ఎందుకంటే అందరూ కలిసి వచ్చాం, కలిసే వెళ్దాం అనుకుని మేమైతే పైన ఉండిపోయాము. వాళ్ళు మధ్యాహ్నం వచ్చిన వాళ్ళని వాళ్ళు అలసిపోయి అలసిపోయి దిగి కింద నుంచి పైకి రావడమే ఒంటి గంటన్నరకు వచ్చారు. ఇంకా అలసిపోయి ఉన్నారు. మళ్ళీ కాలభైరవ స్వామి నడకంటే నడవలేరు కదా, అందుకని అభిషేకం అయిపోయిన తర్వాత ఇంక అందరూ కలిసి వెళ్దాం అనుకుని ఇలాగా కాలభైరవ స్వామి దర్శనానికైతే వచ్చాం. పైనుంచి వ్యూ పాయింట్ చూసారా, గుడి వెనకాల మీకు కనిపిస్తుంది కదా, ఇది హెలీప్యాడ్. ఇది ఓన్లీ విఐపీలకు మాత్రమే హెలీప్యాడ్. అంటే మోదీ గారు వచ్చినా, రిలయన్స్ వాళ్ళు వచ్చినా వాళ్ళు అక్కడే దిగుతారు, ఆ హెలీప్యాడ్లో కాదు. ఇక్కడ మీరు భోజనం చూసారు కదా, ఇక్కడ ఫ్రీ భోజనం, ఎప్పుడు కూడా ఫ్రీగా భోజనం పెడతారు అక్కడే కిందకి దిగిన వెంటనే. మనం హెలీప్యాడ్కి వెళ్ళే ముందు, అంటే దేవుడి దర్శనం అయిపోయాక హెలీప్యాడ్ దగ్గరికి వచ్చేటప్పుడు మనకి ఈ కుండం అయితే కనిపిస్తుంది. ఈ కుండంలో మనం గట్టిగా ఓం నమ శివాయ అని మనసారా పిలిస్తే మన మనసులో ఎలాంటి ద్వేషభావాలు లేకుండా మనస్ఫూర్తిగా పరమేశ్వరుని నామం జపిస్తే కంపల్సరీ లోపల బబుల్స్ అయితే వస్తాయి. చాలామందికి ఎంత గట్టిగా అరిచినా కూడా బబుల్స్ అయితే రావు. నేనైతే గనక బబుల్స్ రాలేదు నేను పిలిచినప్పుడు అని చాలా డిసప్పాయింట్ అయ్యాను. అయితే నేను వీడియో కంటిన్యూలో ఉంచి అరి పిలిచిన మూలానే నేను బబుల్స్ రావడం గమనించలేదు. కాకపోతే చిన్న చిన్న బబుల్స్ వచ్చే వీడియో చూశాక నిజంగా హ్యాపీ అయిపోయాను నేను.
మేమందరూ కూడా ఇంకా మధ్యాహ్నం ఒంటి గంటన్నర అయ్యాక మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎక్కడి వరకు మనం వెళ్ళగలమో అక్కడి వరకు వెళ్ళి అక్కడ నైట్ స్టే చేసేద్దాము. ఎవరు కూడా ముందుకెళ్ళకండి, కలిసి వెళ్దామని చెప్పాం. అయితే మనతో పాటు వచ్చిన వాళ్ళ అబ్బాయి మాత్రం గుర్రం ఎక్కి వెళ్ళిపోయారు. కిందకి నేను కింద ఉంటాను అని చెప్పేసి. ఇంకా మేమందరూ కూడా మెల్లమెల్లగా నడుస్తూ వెళ్తున్నాం. ఎందుకంటే దారి మొత్తం చూస్తున్నారు కదా, ఓ పక్క నుంచి వర్షం, ఓ పక్క నుంచి ఫాగు. అందుకని మేమైతే గనక లించులా అంటే బడా లించులా దాటేసి ఇంక చోటా లించులాకి ఇంకొక మూడు కిలోమీటర్లు ఉన్నదనగా ఇంకా స్టే చేద్దామని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే అప్పటికే మా దగ్గర టైం ఫైవ్ సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో పొద్దుపోతుంది. అందుకని మేమైతే ఇక్కడే స్టే చేయాలని నిర్ణయించుకున్నాం. అయితే వెళ్ళే ప్రతి చోట మీరు చూస్తున్నారు కదా, రోడ్డు అయితే బాగాలేదు చాలా దగ్గరలో. గుర్రం చూడండి, దా ఎవరు ఎక్కకపోయినా దిగడానికి అది అంత కష్టంగా దిగుతుంది. సో మనం ఎక్కి దిగాలంటే అవి ఇంకెంత కష్టంగా దిగుతాయి, చాలా డేంజరు. గుర్రంతో దిగేట ఎక్కేటప్పుడు కొంచెంలో కొంచెం పర్వాలేదు కానీ దిగేటప్పుడు నిజంగా చాలా కష్టం. అందరికన్నా ఇంకా కష్టం ఎవరిది అంటే డ్రైవర్స్ది. నిజంగా వీళ్ళు వరల్డ్ బెస్ట్ డ్రైవర్స్ వీళ్ళు. చూడండి కొండ అంతా కూడా ఎంతెంత రాళ్ళున్నా రాళ్ళు ఎక్కించుకుని వచ్చారు. ఎదర కంపల్సరీ బరువు పెట్టాలి, వెనకాల బరువు పెట్టలేదంటే చక్రం పైకి వచ్చేస్తే ఎదరికైతే వెళ్ళదంట ట్రాక్టర్. చూడండి ఈ ట్రాక్టర్ని కొండలన్నీ కూడా ఈ రాళ్ళ మీద నుంచి ఈ పెద్ద పెద్ద మెట్ల మీద నుంచి ఎలా ఎక్కించుకుంటూ తీసుకొచ్చారు. నిజంగా గ్రేట్ కదా. ఈ అబ్బాయి పడేలి నుంచి వచ్చాడంట. పదివేల ఎనిమిది వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారంట యూట్యూబ్లోని. సైకిల్ మీద యాత్ర చేయాలన్నదే ఈ అబ్బాయి ధ్యేయమంట. అందుకే కేదార్నాథ్ మనం బ్యాగ్ పట్టుకుని నడవడమే కష్టమైన ఈ రోజుల్లో వీళ్ళు సైకిల్ని భుజాల మీద వేసుకుని పైకి ఎక్కించుకుంటూ వెళ్ళడం నిజంగా చాలా గ్రేట్ అనే చెప్పాలి. వీళ్ళ కష్టం చాలా కష్టం అనే చెప్పాలి. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే యూట్యూబ్ కోసం అని చెప్పాడు. నిజంగా మీకు కూడా సబ్స్క్రైబ్ చేసేయాలని ఉంటే ఆ అబ్బాయిది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తున్నారు కదా, గుర్రం మనం ఎక్కితే ఎలా దిగుతుందో. నిజంగా చెప్పాలంటే చాలా ధైర్యం ఉండాలి గుర్రం మీద ఎక్కాలన్నా దిగాలన్నా. నాకైతే ఆ ధైర్యం అయితే అస్సలు లేదు. ఒక్కరోజు కాదు కదా, నాలుగు రోజులైనా పర్లేదు కానీ నడిచి దిగడం నాకు చాలా ఇష్టం. మేము మొత్తానికి ఇక్కడికి వస్తులోకి సెవెన్ అయిపోతుంది, పొద్దుపోతుంది. వాతావరణం కూడా చల్ల చల్లగా ఉంది. ఇంకా అందుకనే మొక్కజొన్న పొత్తులు తీసుకున్నాం. వేడి వేడి మొక్కజొన్న పొత్తులు ఒకటి యాభై రూపాయలు. నైట్ నేను వీడియో తీయలేదు, అందుకనే మార్నింగ్ తీస్తున్నాను. మేము నైట్ అయితే ఇక్కడే స్టే చేసాము. వీళ్ళ నైట్ ఇక్కడ ఫుడ్ ఎక్కువ నూడిల్స్ తప్ప ఇంకేం ఉండదు. మార్నింగ్ అయితే చపాతీ నూడిల్స్.
మేము తీసుకున్నాం టెంట్. మనిషికి రెండు వందల రూపాయలు తీసుకున్నారు. కాకపోతే అన్నీ కూడా ప్రొవైడ్ చేశాడు, బొంతలు గట్ట అన్నీ. ఇక్కడ హాట్ వాటర్ కూడా ఉంది. బాటిల్ వచ్చి ఇరవై రూపాయలు. హాట్ వాటర్ మనకి బాటిల్లో నింపిచ్చేస్తారు. మేము ఇక్కడి నుంచి మేము అందరూ కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము జర్నీకి సోన్ ప్రయాగ్కి. ఇవాళ నైట్ కల్లా సోన్ ప్రయాగ్ చేరుకుని రేపు ఉదయం పరమేశ్వరుని వివాహం జరిగిన ప్లేస్కి, అలాగే ప్రపంచంలోనే ఎత్తైన శివాలయం తుంగనాథ్ దేవాలయం, అలాగే మరిన్ని దేవాలయాలు నెక్స్ట్ బ్లాగ్లో ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మిస్ కావద్దు. అందుకని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎవరైనా కేదార్నాథ్ వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ రీల్ అయితే సారీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. మీరు చాలా వీడియోస్లో చిన్న చిన్న బిట్లు చూసుంటారు. ఈ వీడియోలో ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా చాలా క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, జూలై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకి మా ట్రెక్కింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసాము మేము. చోటా లించులా అలాగే
మనమైతే కనుక మొత్తానికి మధ్యాహ్నం రెండున్నరకి రాంబండ్ అయితే చేరుకుంటున్నాము. ఇప్పుడు ఈ రూట్ చూస్తున్నారు కదా, ఇది రెండు వేల పదమూడు రోడ్డు. ఇంతకుముందు పదహారు కిలోమీటర్ ట్రెక్కింగ్ అనేవాళ్ళం కదా, అది అప్పుడు వరదలు రావడంతో ఆ రోడ్డు అంతా మొత్తం రాళ్ళు పడిపోయి క్లోజ్ అయిపోయింది. ఈ కొత్త రూటు ఇరవై రెండు కిలోమీటర్లు. మేమైతే కనుక ఇలా ఎంజాయ్ చేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ వీడియోలు తీసుకుంటూ వెళ్తున్నాము. అయితే మాతో పాటు ఉండిపోయారు కదా, వాళ్ళ అబ్బాయి కింద ఉన్నారని చెప్పి వాళ్ళైతే కనుక బేగా వెళ్ళిపోయారు. వాళ్ళు ఆల్రెడీ నాకు తెలిసి వాళ్ళు రీచ్ అయిపోయారు, రీచ్ అయిపోయి ఉంటారు. సో మేమైతే కనుక స్లో స్లోగా ప్రతిదీ చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు నా వీడియోలో మీరు చూస్తున్నారు కదా రాంబండ్. నెక్స్ట్ మీరు అంటే ఈ ఇయర్లో ఆగస్ట్ తర్వాత ఎవరైతే వెళ్ళి ఉంటారో, అంటే ఆగస్ట్ సెప్టెంబర్ క్లోజ్ చేశారు కదా, ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేశారు. నడకదారి చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఏమీ లేవు. చాలా మట్టికి రాళ్ళు పడిపోయి రోడ్లంతా కొట్టుపడిపోయి కొట్టుకుపోయి. అలాగే ఈ అమ్మాయి ధైర్యాన్ని చూడండి, కూర్చుని వెళ్ళడానికి మనకు ధైర్యం సరిపోదు, అలాంటిది ఇంత లగేజ్తో తను లాస్ట్కి గుర్రం మీద పడుకుని వెళ్తుంది. నిజంగా ఇలాగ ట్రెక్కింగ్ చేయడం చాలా అంటే చాలా భయం గుర్రం మీద, దానికన్నా నడిచి వెళ్ళడం అంత సుఖం లేదు అనిపిస్తుంది. ఇప్పుడు మీకు చెప్తున్నాను కదా రాంబన్, ఇదే రాంబన్. మొత్తం ఇదంతా కూడా మందాకిని నదిలో కలిసిపోయిందండి. ఇప్పుడు మీరు నెక్స్ట్ వెళ్ళేటప్పుడు మీరు చూడండి, ఈ రెండు మీకు మందాకిని నది మీద ఉన్నాయి కదా వంతెనలు, ఇంతకుముందు మనం నడిచి వెళ్ళిన వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు వెళ్ళే వాళ్ళకి ఎవరికి కూడా ఇవేమీ కనిపించదు. అందుకని నేను ప్రతి ఒక్కటి కూడా ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్క ప్రదేశాన్ని చూసుకుంటూ, అలాగే అక్కడ ఏమైనా ప్రసిద్ధిగాంచిన దేవాలయాలు ఉంటే ఆ దేవాలయ దర్శనాలు చేసుకుంటూ నేనైతే వెళ్తాను. ఈ ఫ్లైఓవర్ పైన మందాకిని నది కింద నుంచి హోరు చాలా ఎక్కువగా ఉంది. అలాగే గాలి, ఈ ఫ్లైఓవర్ చూడండి ఎలా ఊగుతుందో, దాని మీద నుంచుంటే మనల్ని ఉయ్యాలు ఊపినట్టు ఊపుతుంది. నిజంగా ఇక్కడి నుంచి అటు ఇటు చూస్తుంటే ఒక పక్క నుంచి భయం భయంగా ఉన్నా కూడా ఈ వాతావరణం అలాగే ఈ వ్యూ పాయింట్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సినిమాల్లోని గట్రా మనం చూస్తుంటాం కదా, ఫోర్ కేలోని ఎయిట్ కేలోని గట్రా, నిజంగా మనం రియల్లో చూస్తే మన కళ్ళకైతే సేమ్ అలాగే కనిపిస్తుంది. రాంబల నుంచి భీంబలి దగ్గర దగ్గర ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది, two two and half kilometres. మనం భీంబలి వరకునే మనకి వ్యూ పాయింట్ ఈ యొక్క బా వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది చూడడానికి. భీంబలి తర్వాత నుంచి ఇంతగా వ్యూ పాయింట్ ఏమి ఉండదు, కానీ జలపాతాలు అయితే ఉంటుంది. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కదా, ఇదంతా ధ్వంసం అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళే వాళ్ళకి ఇవేమీ ఉండదు. కాబట్టి నేను ఎందుకు ప్రతి వీడియో క్లారిటీగా పెడతానంటే నా తర్వాత వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చూసుకుని వెళ్ళాలి అన్నది ఒకటి పెడతాను. రెండోది ఏదో వ్యూస్ లైక్స్ విపరీతంగా వచ్చేయాలని కాదు. యాక్చువల్లీ ఎందుకు పెడతానంటే నేను డేటా ఎక్కువ స్టోర్ చేయను కాబట్టి. ఎందుకంటే ఇంత డేటా నేను చాలా ప్ర ప్రదేశాలకు వెళ్తుంటాను, దర్శనాలకు వెళ్తుంటాను, టూ సారీ టూర్స్ వెళ్తుంటాను, మీ అందరికీ తెలుసు కదా. ఇవన్నీ కూడా నేను అప్లోడ్ అప్లోడ్ చేయకుండా నేను సేవ్ చేసుకుంటే నా దగ్గర చాలా మటుకు నేను డిలీట్ చేసేస్తుంటాను. అందుకని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసి పెడతాను, ఎవరికైనా యూజ్ అవుతుంది. ప్లస్ రేపు పొద్దున్న నేను చూసుకోవాలనుకున్న కూడా ప్రతిదీ కూడా నేను చూసుకోవడానికి ఉంటుంది. అప్పుడు నేను ఇలా వెళ్ళాను, ఇలా నడిచాను, ఇలా రోడ్లు ఎలా ఉన్నాయి, ఇలా సరదాగా వెళ్ళామని ప్రతిదీ నాకు ఒక మెమొరబుల్గా ఉంటుంది. నేను నిజంగా చెప్తున్నాను, యూట్యూబ్లో బయట వాళ్ళు యూట్యూబ్ చూసుకునే కన్నా నా యూట్యూబ్ నేను చూసుకుంటుంటాను. ఎందుకంటే మేము అందరం ఎలా వెళ్ళాం, ఎలా ఎంజాయ్ చేసామన్నది ప్రతి ఒక్క మూమెంట్ క్యాప్చర్ చేయడం ఈ మధ్యకాలంలో నేర్చుకున్నాను. ఎందుకంటే అది అవసరం అనిపించింది. నేను చాలా వీడియోస్ నా ల్యాప్టాప్లో సేవ్ చేశాను, చాలా మట్టుకు పోయాయి. ఈ రోజుకి చాలా వీడియోస్ లేనే లేవు. అందుకని యూట్యూబ్లో పెట్టడం వల్ల ఏంటంటే సేవ్ అయ్యి ఉంటుంది, ఎప్పుడైనా మనం చూసుకోవచ్చు. ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ తర్వాత, టెన్ ఇయర్స్ తర్వాత అయినా మనం చూసుకోవచ్చు అని చెప్పి నేనైతే ఇలా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ముఖ్యంగా నా కొడుకు నన్ను చూసుకుంటాడని, ఇది నా స్వార్థం అయ్యి ఉండొచ్చు.
నేనైతే కనుక ప్రతి ఒక్కటి ఇలాగా మూమెంట్ తీసుకోవడం ఒక వ్యక్తి అయితే, నాతో పాటు వచ్చారు కదా వీళ్ళు, వీళ్ళు కూడా నాతో పాటు ఎంజాయ్ చేసుకుంటూ, అంటే ఆడికి హెల్త్ బాగోపోయినా మధ్య మధ్యలో వామిటింగ్స్ అయిపోయినా ఆగుతూ ఆగుతూ చూసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు పైనుంచి వస్తున్నారు కదా, చిన్న జలపాతం, పైనుంటి వర్షం పడుతుంది. ఇలా సరదాగా చిన్న రీల్స్ తీసుకోవడం, సరదాగా చిన్నపిల్లలు అయిపోయి ఆడుకోవడం, ఇలా ఎంజాయ్ చేసుకుంటూ అయితే మేమైతే బయలుదేరాము. మేము గౌరీకుండ్ చేరుకోవడానికి ఈవినింగ్ ఫోర్ అవుతులో కల్లా చేరుకుంటాము. మాకైతే ఫోన్ వచ్చింది, వాళ్ళు ఆల్రెడీ చేరుకున్నాము, మేము రూమ్ కూడా తీసేసుకున్నాము అని చెప్పి, సరే ఓకే అన్నాము. మేము రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది అని చెప్పాం. మేమైతే కనుక ఇలా స్లోగా వెళ్తున్నాం. మన అది కాకుండా మన వాళ్ళు ఏంటంటే భీంబలి వచ్చిన తర్వాత మేడం మనం కిందకి వెళ్ళాక గౌరీకుండలో వేడి నీళ్ళ కుండంలో స్నానం చేస్తాం మేడం అన్నారు. సో నేను ఓకే అన్నాను, ఎందుకంటే నడిచి నడిచి వచ్చారు కదా, వాళ్ళు అలసట కూడా వేడి నీళ్ళ కుండంలో స్నానం చేయడంలో అలసట కూడా తీరుతుంది. అందుకని నేనైతే యాక్సెప్ట్ చేశాను. కాసేపు నేను దేవుడి గుడి దగ్గర ఉంటే వీళ్ళందరూ కూడా స్నానం చేసి వస్తామన్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ నేను ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఎక్కడ కూడా మంచినీళ్ళు సదుపాయం అయితే ఎక్కడ లేదు. ఓన్లీ జలపాతంలో వచ్చే నీళ్ళు పట్టుకోవడం లేదా వాటర్ బాటిల్ కొనుక్కోవడం. కానీ ఈసారి ఏం చేశారంటే ఎక్కడికక్కడ అంటే రాంబలా దగ్గర, లించులా దగ్గర, ఇలా మెయిన్ మెయిన్ పాయింట్ల కాడ మాత్రం వాటర్ ఫెసిలిటీ అయితే పెట్టారు. బాటిల్ వచ్చి టెన్ రూపీస్ మీరు చూస్తున్నారు కదా. మనకు ఓరా సారీ మనకి ఏంటంటే చాలా అంటే విటమిన్స్ అండ్ మినరల్ ఉన్న వాటర్ని అయితే మనకి అందజేస్తున్నారు. అది కూడా వాటర్ ప్లాంట్ పెట్టి నిజంగా చాలా హ్యాపీ అనిపించింది వాటర్ చూసాక. చాలామంది వచ్చి తీసుకోవడం గట్రా, ఎందుకంటే బాటిల్లో పైకి ఎక్కి కొలిది మనకి ఏంటంటే హండ్రెడ్ రూపీస్, కింద దిగి కొలిది సిక్స్టీ రూపీస్, సెవెంటీ రూపీస్ ఇటు వాటర్ బాటిల్ కొనుక్కునే కన్నా ఇలా వాటర్ ప్రొవైడ్ చేయడం గవర్నమెంట్ నాకు నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. మనమైతే కనుక మొత్తానికి కిందకు వచ్చేసాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ రాళ్ళు, జూన్ జూలై నెలలో ఈ రాళ్ళన్నీ కింద పడిపోతుంటాయండి. సో అలాగే ఈ సంవత్సరం కూడా చాలా బీభత్సం అయితే అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోస్లో చాలా మట్టుకి ఏ ఒక్కటి కూడా మనకి కనిపించదు. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళే వాళ్ళు ఎవరికైనా సరే, అంటే సెప్టెంబర్ అక్టోబర్లో క్లోజ్ అయ్యే లోపల ఎవరు వెళ్ళినా ఒక్కసారి ఈ వీడియో చూసి వెళ్ళండి, మీకు యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను లా ఇప్పుడు జరిగేది కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఎలాగే ఇప్పుడు ఈ వీడియో చూస్తారు కాబట్టి చాలామంది వాళ్ళకి నెక్స్ట్ స్టెప్ యూజ్ అవుతుంది అని చెప్పి నేను పెట్టాను. హెలికాప్టర్ అయితే కనుక వాతావరణాన్ని బట్టి తిరుగుతున్నాయి, కానీ హెలిప్యాడ్లో వెళ్ళడం అయితే ఇప్పుడు బెస్ట్ ఈ టైంలో అయితే. నెక్స్ట్ ఇయర్కి వెళ్ళరు, మళ్ళీ ఏదైతే రోడ్డు మొత్తం పాడైపోయిందో అది మళ్ళీ సరిచేస్తారు. ఎందుకంటే మొన్న సెప్టెంబర్లో ఈ సారీ ఈ ఈ నెల సెప్టెంబర్లో తీసినప్పుడు మళ్ళీ చాలామంది అయితే చనిపోయారు.
ఎందుకంటే వాతావరణం కొండ చర్యలు పడిపోవడం వల్ల. అందుకని ఈ సంవత్సరం ఎంత తక్కువ ట్రెక్కింగ్కి కేదార్నాథ్ వెళ్తారో అంతా మంచిది. నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుంటే మీకు రోడ్లు కూడా అన్నీ బాగా చేస్తారు. మేమైతే ఈ ఫిఫ్టీ రూపీస్ వెహికల్ అయితే ఎక్కేసాం, బొలేరో. ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉన్నది, మీరు చూస్తున్నారు కదా. చాలామంది నడిచి ఎక్కుతున్నారు, నడిచి దిగుతున్నారు. మన వాళ్ళు అయితే రూమ్ తీసుకున్నారు కదా. ఇంకా మేమేమనుకున్నామంటే కొంచెం దగ్గరలో, అంటే మనం ఎక్కడైతే వెహికల్ పెట్టామో, అంటే వెహికల్ కాదు సారీ, మన సామానం పెట్టుకున్నామో అక్కడే మేము రూమ్ తీసుకోవాలని నిర్ణయించుకున్నాము. మేము ఇక్కడికి వస్తలేక ఈవినింగ్ సెవెన్ అయిపోయింది. నిజంగా మేము అదృష్టవంతులే చెప్పుకోవాలి. ఎందుకంటే మేము వచ్చి రూమ్ తీసుకున్న తర్వాత నైట్ అంతా విపరీతమైన వర్షం. మాకు రూమ్ కూడా చాలా తక్కువ ప్రైజ్కి చాలా బెస్ట్ రూమ్ అయితే దొరికింది. ఈవెన్ ఫుడ్డే కాదు, రూమ్సే కాదు, హాట్ వాటర్ ఫెసిలిటీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే నెక్స్ట్ మనం వెళ్ళేది హయ్యెస్ట్ టెంపుల్ తుంగనాథ్ టెంపుల్ కాబట్టి. Thank you for watching. Do subscribe.